లోకేష్ బాబు గారు అష్యూరెన్స్ ఇచ్చినారు. ఇప్పుడే నేను సార్తో కూడా మాట్లాడినాను. మీరు కిందికి దిగితే డైరెక్ట్ అక్కడికి మహానాడు దగ్గరికి లోకేష్ గారి దగ్గర పిలుచుకురమ్మన్నారు.
రా ఇంగరా, దిగు, చిన్నగా దిగు.
మంత్రి గారు మిమ్మల్ని తీసుకొని రమ్మన్నారు. చూడమ్మా, నేను ఎస్పీ గారితో మాట్లాడి సార్ అష్యూరెన్స్ తీసుకొని వచ్చాను.
మీరు ఆయన మాటకు రావండి.
మీరు మాటకు, పోలీసు వారి మాటకు గౌరవం ఇవ్వాలమ్మా. మీరు కిందికి దిగండి, మిమ్మల్ని మేము తీసుకుపోతాను. నేను తీసుకుపోతా వెహికల్లో, నేను వెహికల్లో తీసుకుపోతానమ్మా. ఇప్పుడు నన్ను నన్ను నమ్మకం లేదా నా మీద? మరి నన్ను చూస్తున్నావు కదా ఇన్ని సంవత్సరాల నుంచి. నేను తీసుకుపోతాను, రా కిందికి రా. అమ్మా, ఇప్పుడు దాని గురించే అధినేత మాట్లాడతారు, మీరు రండి అమ్మా, మాట్లాడిస్తాం రండి.
మే మీనాక్షి, నేను ఉండా రామే, నేను
నేను ఇప్పుడు రేపు పొద్దున్న మళ్ళీ నేను రావాలి కదా నీ దగ్గరికి, మళ్ళీ నన్ను అడుగుతావు కదా. మీరు రండి, మీరు రండి, నేను ఉన్నాను కదా అమ్మా. నాకు సార్ డైరెక్ట్ మాట్లాడారు. లేదమ్మా, నేనున్నాను కదా, రండి, మీరు రండి.
ఎంతకంటే ప్రాణహాని, దిగు.
మీనాక్షి, మీరు రండి అమ్మా, నేను పిలుచుకుపోతాను రండి.
సారు మాట ఇచ్చినాడు, రామే.
సెక్యూరిటీ ఉంటుంది, ఇబ్బంది సెక్యూరిటీ తరఫున నాకు చెప్పారు, మీరు రండి.
రామే, దిగుమే.
నువ్వు మీరు దిగండి, నేను నేను తీసుకుపోతాను, మీరు రండి. నాది బాధ్యత.
లేదు లేదు, మా వాళ్ళతో పాటు మేము కూడా వస్తాం. రామా, నువ్వు కిందికి. సార్ వాళ్ళు ఇంటికి నీ దగ్గర నుంచి పిలుచుకొని పోయేటప్పుడు మేము కూడా వస్తాం నీతో పాటు.
నేను వీళ్ళని కూడా పిలుచుకొని వస్తాను.
లేదు లేదు అంటే జరగదు.
నువ్వు రామ్మా, నువ్వు వీళ్ళు కూడా వస్తారా?
నీతో పాటు మేము వస్తాం, రామా. నేను కూడా వస్తా, రామే.
రండి రండి, చిన్నగా రండి, చిన్నగా రండి, సమస్య లేదు, నేను ఉంటాను, రండి, నేను పిలుచుకుపోతా రండి.
పాటు.
అవన్నీ లేదులేమ్మా, మీరు రండి ముందు, మీరు అసూరెన్స్ ఇస్తారు కదా, రండి. అవన్నీ ఏం లేవులే, రండి. పెట్టంలేమ్మా, అవన్నీ పెట్టంలే, అట్లాంటివి రండి.
చిన్నగా దిగు, చిన్నగా.